హైదరాబాద్లో చెరువులను పునరుద్ధరించే దిశగా అయితే హైడ్రా ముందడుగు వేస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే అంబార్పేటలో అయితే బతుకమ్మ చెరువును అయితే మరీ పునః ప్రారంభిస్తున్నారు. ఇప్పటికే అక్కడ చెరువును అయితే తవ్వుతున్నారు. తాజాగా ఇక్కడ మాదాపూర్లోని సున్నం చెరువులో కూడా చెరువును లోతు అయితే చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది, ఇది సున్నం చెరువు అన్నమాట. ఇది మాదాపూర్లో ఉంటుంది. ఇది చాలా కబ్జాలకు గురైంది. దాదాపు ఇది చాలా పెద్దగా ఉండేది, కానీ చుట్టూ కబ్జాలు చేస్తూ వస్తూ ఈ చెరువును అయితే చిన్నగా చేస్తూ వచ్చారు. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం ఇక్కడ వెలిసిన అక్రమ కట్టడాలను కూడా హైడ్రా వచ్చేసి అయితే కూల్చేసడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ చెరువును పెద్ద చేయాలన్న ఒక ఉద్దేశంతో అయితే ఇక్కడ హైడ్రా అయితే ఇక్కడ మన తవ్వకాలు చేపట్టింది. ఎందుకంటే ఇక్కడ టా ఇక్కడ నీటి నిల్వ పెంచినట్లయితే చుట్టుపక్కల వారికి గ్రౌండ్ వాటర్ పెరగడమే కాకుండా హైదరాబాద్లో కూడా చెరువులు మరీ పునరుద్ధరించే విధంగా అయితే హైడ్రా చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగానే ఇక్కడ జేసీబీలతోనైతే సున్నం చెరువులో అయితే ఇక్కడ తవ్వకాలు చేపట్టినట్టే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. గత పది రోజుల నుంచి కూడా సున్నం చెరువులో అయితే చెరువును తవ్వుతున్నారంటే గతంలో ఈ చెరువు చాలా పెద్దగా ఉండేది, వెడల్పు కూడా ఎక్కువగా ఉండేది. మనం చూసుకోవచ్చు అక్కడ ఉందా ఆ రోడ్ అంతా కూడా అప్పట్లో లేకపోయేది. అంటే చెరువు ఉన్నప్పుడు ఇదంతా కూడా చెరువుగానే ఉండేది. కానీ క్రమక్రమంగా ఈ చెరువును కబ్జా చేస్తూ వస్తూ రోడ్లు వేయడం, ఆ తర్వాత చేయడం, అక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా అవన్నీ కూడా కబ్ మనం చూసుకోవచ్చు. అక్కడ చూసుకున్నట్లయితే ఇదంతా కూడా కబ్జా చేసినట్లయితే మనకు ఆరోపణలు ఉన్నాయి. కానీ ఇప్పటికీ అక్కడ రెసిడెన్షియల్ హౌజులు కట్టడం వల్ల హైడ్రా వాటిని కూల్చలేకపోయారు. అయితే ఇక్కడ ఉన్న అక్రమ నిర్మాణాలు మాత్రం కొద్ది రోజుల క్రితం హైడ్రా కూల్చివేయడం జరిగింది. అప్పుడు కూడా మనం కవర్ చేయడం జరిగింది. మనం చూసుకోవచ్చు అక్కడ మీకు అపార్ట్మెంట్లు కనిపిస్తున్నాయి కూడా, అక్కడ కూడా అక్కడ వరకు కూడా సున్నం చెరువు ఉందని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. అది కూడా కబ్జా చేసి అక్కడ అపార్ట్మెంట్ కట్టారని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా అవి రెసిడెన్షియల్ కాబట్టి హైడ్రా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. హైడ్రా ఇప్పటికే స్పష్టం చేసింది, ఎవరైతే ప్రజలు ఉంటున్నారో వాటిని ముట్టుకోమని, కొత్తగా కబ్జా చేస్తున్న వాటిని మాత్రమే మేము కూలగొడుతున్నాం. అలాగే కమర్షియల్ కాంప్లెక్స్లు ఇప్పుడు ప్రభుత్వ భూమిలో వచ్చి చెరువును కబ్జా చేసి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టారనుకోండి, వాటిని మాత్రమే కూలగొడుతున్నాం అని చెప్పేసి కూడా హైడ్రా చెప్తుంది. సో అలాగే చెరువులకు కూడా పర్టికులర్గా హైదరాబాద్ హైదరాబాద్ అంటే చాలా పెద్ద సిటీ అయిపోయింది. ఒకప్పుడు చాలా చెరువులు ఉండేవి, కానీ ఈ హైడ్రా సిటీ అంటే హైడ్రా హైదరాబాద్ పెరగడం వల్ల ఈ చెరువులన్నీ కబ్జా గురికావడం జరిగింది. అయితే తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే కొత్తగా హైడ్రా తీసుకురావడం వల్ల హైదరాబాద్లో ఉన్న చెరువులు అయితే రక్షించలో రక్షించే పనిలో భాగంగా అయితే ప్రస్తుతం సున్నం చెరువులు అయితే తవ్వకాలు చేపడుతున్నారు. ఇలా తవ్వకాలు చేపట్టడం వల్ల ఇక్కడ నీటి స్థాయి పెరగడం వల్ల చుట్టుపక్కల కూడా వాటర్ గ్రౌండ్ లెవెల్లో వాటర్ కూడా పెరుగుతాయని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. ప్రభుత్వం మంచి పని చెప్తా చేస్తుందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఇలాగే ఆ సిటీలోని అన్ని చెరువులు కూడా కబ్జా గురి కాకుండా, అలాగే ఆ చెరువులు చాలా వరకు కూడుకపోయినాయి, పూడిక ఉంది కాబట్టి వాటిని కూడా వెంటనే ఆ పూడిక తీయాలని చెప్పేసి కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా హైడ్రాన్ అయితే పొగుడుతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే చాలా చెరువులు కబ్జాకు గురయ్యాయి. ఆ తర్వాత మనం చూసుకో సిటీలో వాటర్ ప్రాబ్లం వచ్చింది. సో ఈ సమయంలోనైనా ఉన్న చెరువును రక్షించేందుకు అయితే హైడ్రా చర్యలు తీసుకుంటుందని హైడ్రాకు ధన్యవాదాలు అని చెప్పేసి కూడా పలువురు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో Srinivas, Oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.